పరలోక సంబంధమైన దేశం వారు కోరుతున్నారు అని అంటే వారు ఏ దేశం నుండి వచ్చారో వారికి తెలిసిపోయింది. తెలిసిపోయింది కనుకనే వారు ఎవరి కోసం బ్రతుకుతున్నారంట? దేవుని కోసం బ్రతుకుతున్నారంట. వారు ఏ దేశం నుండి వచ్చారో వారికి తెలిసిన ఎడల మళ్ళీ ఆ దేశం తిరిగి వెళ్తారు. మనకు తెలుస్తుంది కనుక మనం అమెరికా పోయినా మళ్ళీ ఇండియాకి వచ్చేస్తున్నాం, ఎందుకంటే మన ఇండియాని కాబట్టి. అలాగే మనిషి జననంతో ఈ లోకానికి ఎక్కడి నుండి వచ్చాడో అని ఎవరిన బైబిల్లో దేవుడు రాయించాడో అది వారు చదువుకున్నారు, దేవుడు చెప్పిన మాటలు విన్నారు. వాళ్ళు ఏం కోరుకుంటున్నారంట? భూ సంబంధమైన దేశాలు కోరుకోవట్లేదంట, భూ సంబంధమైనటువంటి రాజ్యాలు కోరుకోవట్లేదంట, భూ సంబంధమైనటువంటి వజ్ర వైడూర్యాలు కోరుకోవట్లేదంట. వారు ఏం కోరుకుంటున్నారంటే వారు ఒకటే కోరుకుంటున్నారట, పరలోక సంబంధమైన దేశమును కోరుకుంటున్నారంట. పరలోక సంబంధమైన దేశం ఎలా వస్తుంది? చస్తేనే వెళ్ళగలరు అక్కడికి, అవునా? అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు? ఎంత త్వరగా దేవుళ్ళు చచ్చిపోతే అంత మంచిది అనుకుంటున్నారంట.